Mancherial జిల్లాలోని ఉమ్మడి జిల్లా ఆధ్వర్యంలో ఈ నెల 17, 18 తేదీలో రాష్ట్ర స్థాయి సీనియర్ పురుషులు, మహిళలు ఫెన్సింగ్ ఛాంపియన్షిప్ మరియు అండర్ 23 ఇయర్స్ యూత్ పురుషులు, మహిళలు రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలను జరుపుటకు జిల్లా ఫెన్సింగ్ అసోసియేషన్ నిర్ణయించడం జరిగింది. ఈ పోటీలు రాష్ట్రంలోని 10 జిల్లాల నుంచి మరియు దాదాపు 300 మంది క్రీడాకారులు ఇందులో పాల్గొంటారు. వీరికి భోజన వసతి కూడా జిల్లా ఫెన్సింగ్ అసోసియేషన్ కల్పిస్తుంది. ఈ పోటీలు 2 రోజులు Mancherial ఎఫ్సీ స్థానిక ఎఫ్సీఏ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరుగుతుంది. 17, 18 తేదీలలో ఎఫ్సీఏ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలు శనివారం 17 శనివారం సాయంత్రం 5 గంటలకు మరి స్థానిక ఎఫ్సీఏ ఫంక్షన్ హాల్లో మొదలవుతాయి. దీనికి ప్రారంభికులుగా స్థానిక శాసన సభ్యులు మాజీ ఎక్స్ ఎమ్మెల్యే గడ్డం అరవింద్ రెడ్డి గారు మరియు ఈ సంస్థ చైర్మన్ శ్యామ్ సుందరరావు గారు ప్రారంభిస్తారు. వారి ఆధ్వర్యంలో ఈ పోటీలు ప్రారంభం జరుగుతాయి. అనంతరము ఈ కార్యక్రమం 18 తారీఖు వరకు కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి స్థానికంగా ఉన్నటువంటి క్రీడాకారులు, క్రీడాభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంకి విచ్చేసి విజయవంతం చేసి మరి ఆ క్రీడలలో పాల్గొనే క్రీడాకారులందరినీ కూడా ప్రోత్సహించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.